హాయ్ అండి, నేనైతే గోధుమ పిండి జొన్న పిండి రెండు కలిపి చపాతీ చేసుకుంటున్నానండి. ఆ చేసే విధానం అయితే చూపిస్తున్నాను. గోధుమ పిండి జొన్న పిండి రెండు తీసుకొని సమభాగంలో సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని చపాతీలాగా రుద్దుకోవాలి మనము. చాలామందికి జొన్న రొట్టె చేయటం చేత కాదండి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి షుగరు, థైరాయిడ్, బీపీ అన్నీ కామన్ అండి. వంద మందిలో పది మందికి లేదంటే ఆహా మీకు లేదని మనం ఆశ్చర్యపడాలి. తొంభై మందికి ప్రతి ఇంట్లో ఉండేదేను. అలాంటి వాళ్ళు థైరాయిడ్ ఉన్న వాళ్ళు చాలా లావు వస్తారు. షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తినకూడదు. డైలీ నైట్ పూట ఇలా చేసుకోండి. రెండు కలిపి ఇలా ఒత్తుకుంటే ఎలా చపాతీ చేసుకోవటం ఎలాగో వచ్చిద్ది అందరికీ, అట్నే చేసుకోవచ్చు. జొన్న రొట్టె అంటే అయ్యో మాకు రాదనుకుంటారు. ఇలా రెండు చేసుకొని రెండేసి కలిపి చేసుకుంటే చాలా బాగుండిద్ది. నేనైతే అలాగే చేసుకుంటానండి. ఇదిగో ఇలా చేసి ఆయిల్ వేయాల్సిన పని లేదండి. చపాతీకి అయితే ఆయిల్ వేసి కాల్చుకుంటాం, దీనికి ఆయిల్ పని లేకుండా కాల్చుకోవచ్చు. చాలా చక్కగా కాలిద్ది, బాగుండిద్ది తింటున్నా కానీ. డైలీ సాయంత్రం ఇలా చేసుకుంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కానీ షుగర్ వాళ్ళకి కానీ చాలా మంచిదండి. కొన్ని ఏరియాలలో జొన్న రొట్టె చేయటం రాదు, ఇలా చేసుకోవచ్చు. చాలా పొంగిద్ది కూడా మనం చేసేటప్పుడు. ఇలా చేసుకోండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.